హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Vijayalakshmi. Welcome to Vijay housewife. ఈరోజు నేను మీకు ఒక మంచి sweet receipe అనేది చూపించబోతున్నాను. చాలా ఈజీగా త్వరగా చేసుకోవచ్చు. దీనికి ఎక్కువ Ingridience కూడా అవసరం లేదు. అసలు ఇది ఎలా చేసుకోవాలో ఏంటో మీకు నేను చెప్తాను. దీనికి పేరు మీరే పెట్టుకోండి ఈ స్వీట్కి. కానీ ఈ sweet అనేది చాలా టేస్టీగా ఉంటుంది. గులాబ్ జామ్స్ లాగా అంత టేస్ట్ వస్తుంది. ముందుగా ఈ sweet కోసమని ఒక కప్పు దాకా మినపప్పు తీసుకోండి. మినపప్పుని శుభ్రంగా కడిగి వాటర్ పోసి ఒక ఏడు నుంచి ఎనిమిది గంటల దాకా నానబెట్టుకోండి. చూడండి, పప్పు ఈ రకంగా నానాక ఈ పప్పుని మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఎలా అంటే మనం గారెల పిండిని పేస్ట్ చేస్తాం కదా, అలా మరీ లూజుగా ఉండకూడదు, అలానే గట్టిగా ఉండకూడదు. ఈ రకంగా చూపిస్తున్నట్టుగా ఉండాలి. గారెలు వేసుకోవడానికి ఉన్నట్టుగానే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా salt, కొద్దిగా ఒక ఒక టూ స్పూన్ దాకా cornflour వేయండి. వేసాక దీన్ని బాగా కలపండి వాటర్ వేసి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా రావాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఇలా నాననిచ్చి తర్వాత మళ్ళీ మనం బోండాల పిండిని ఇలా పైనుంచి కిందకి ఇలా డిప్ చేస్తామో అలా బాగా డిప్ చేసి, మీ దగ్గర food కలర్ ఉంటే food కలర్ వేసుకోండి, లేదా కొద్దిగా పసుపైనా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కలర్ కూడా కొద్దిగా బాగుంటుందని వేసుకోండి, కలర్ కోసమే కలర్ అనేది. ఇప్పుడు దీనికోసం పంచదార పాకం కోసమని కొంచెం పంచదారను గిన్నెలో వేసుకొని వాటర్ వేసి కొద్ది కుంకుమ పువ్వు వేసి పా తీగ పాకం మామూలుగా మామూలు పాకం వచ్చేలాగా చేసుకోండి చాలు. మరి ముదురు పాకం రావాలని ఏం లేదు. చూసారా, ఇలా టచ్ చేస్తే ఇలా జిగురుగా వస్తుంది కదా, అలా ఆ పాకం వరకు వస్తే, అలా వస్తే పాకం రెడీ అయినట్టే అని చూసుకోండి. ఇప్పుడు ఇలా పాకాన్ని పక్కన పెట్టేసి ఒక కడాయి పెట్టుకొని మీరు ఏ షేప్ కావాలంటే ఆ షేప్, ఇది పలానా షేప్ అనేం లేదు, మీకు కావాలంటే దీన్ని మినీ జిలేబీ లాగా కూడా వేసుకోవచ్చు, అందుకనే చూపిస్తున్నాను. మీరు బోండాల టైప్ కూడా వేసుకోవచ్చు. ఎలా అంటే ఏ షేప్ అంటే ఆ షేప్లో మనం ఎలా దాన్ని మనం ఏ రకంగా అయినా చేసుకోవచ్చు. ఇలా వేయండి. వేసాక వాటిని డీప్ ఫ్రై చేయండి. బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారా, ఇలా పొంగుతాయి కొద్దిగా. మీడియం గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అంటే పిండి లోపల దాకా బాగా ఫ్రై అవుతుంది. అంతే, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు, చిన్నపిల్లలు కూడా చేసేయగలరు. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన వీటిని పాకం పంచదార పాకంలో వేసి ఒక వన్ మినిట్ దాకా అలా ఉంచి పాక దాన్ని పాకంలో అలా డిప్ చేసేసి పక్కకు తీసేయండి. అంతే, ఎంతో టేస్టీ sweet మినపప్పుతో sweet, మినపప్పు గులాబ్ జామ్ అనుకోండి, మినీ గులాబ్ జాములు అనుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు మళ్ళీ మళ్ళీ కావాలంటారు. మినపప్పుతో గారెలు కాకుండా ఇలా sweet కూడా చేయొచ్చని మీలో ఎంతమందికి తెలుసు? ఒకవేళ తెలిస్తే నాకు కామెంట్ చేయండి. మీరు చేసే ప్రాసెస్ ఇంకా వేరే ఏదైనా ఉంటే ఎలా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. మీరు వీడియో నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.